మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తనల గ్రంథం 59వ అధ్యాయం. ఇది మన ధ్యానాంశంగా ఉంది. నా దేవా, నా శత్రువుల చేతిలో నుండి నన్ను తప్పింపుము, నా మీద పడువారికి చిక్కకుండా నన్ను ఉద్ధరింపుము. దావీదు రచించిన అనుపద గీతం ఇది. ఈ కీర్తన రచించేదానికి ప్రాముఖ్యమైనటువంటి కారణం, రాజైనటువంటి సౌలు దావీదును చంపేదానికి దావీదు ఇంటి యొద్దకు మనుషుల్ని పంపినప్పుడు రచించినటువంటి గీతం. ఈ విషయాలని సమూయేలు మొదటి గ్రంథం 19వ అధ్యాయంలో మనం చూస్తాం. 11వ వచనం చూడండి. ఉదయం అతన్ని చంపవలనని పొంచియుండు దావీదును పట్టుకొనుటకై సౌలు అతని ఇంటికి దూతల్ని పంపగా, దావీదు భార్య అయినటువంటి మీకాలు, ఈ రాత్రి నీ ప్రాణమును నీవు దక్కించుకుంటేనే కానీ రేపు నీవు చంపబడదువని చెప్పి కిటికీ గుండా దావీదును దింపగా అతడు తప్పించుకొని పారిపోయెను. ఎంతటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల మధ్యలో దావీదు ఉన్నాడో మనం గ్రహించాలి. తరుముతున్న వారెవరు? కేవలం శత్రువు మాత్రమే కాదు. ఒకప్పుడు శత్రువు, ఇప్పుడు పైగా సౌలు తన కుమార్తె అయిన మీకాల్నిచ్చి దావీదుకు పెళ్లి చేశాడు. ఓ వైపున దేవుడు అభిషేకించిన వానిగా సౌలును ఎంతో గౌరవిస్తున్నాడు దావీదు. పైగా ఇప్పుడు తన భార్య తండ్రిగా ఉన్నాడు. ఆ మాటకొస్తే ఫిలిష్తీయుల చేతుల్లో దావీదును చంపించేందుకే కుట్ర చేసి, ప్రేమతో కాదు కానీ అతని మీద ప్రతీకారం తీర్చుకోవడానికే సౌలు దావీదును తన అల్లుడుగా చేసుకున్నాడు. దావీదు ఇక్కడ కీడు చేసి కీడు అనుభవించట్లేదు, మేలు చేసి కీడు అనుభవిస్తున్నాడు. అందుకే కీర్తన 59:3 అంటున్నాడు, నా ప్రాణము తీవలనని వారు పొంచి ఉన్నారు, యెహోవా, నా దోషమును బట్టి కాదు, నా పాపమును బట్టి కాదు, ఊరకయే బలవంతులు నా పైన పోగుబడి ఉన్నారు. నిర్హేతుకముగా కారణం లేకుండా దావీదు తరమబడుతున్నాడు. కొన్ని సందర్భాలలో మనుషులు మనల్ని ద్వేషిస్తున్నప్పుడు మనకు గ్రహింపు లేక రాదు. వారికి మనం చేసినటువంటి కీడేమి లేదు. నిష్కారణ ద్వేషం అనే మాట మీరు విన్నారు కదా. దేవుడు మనకు తోడుగా ఉండడం, మన జీవితంలో దేవుడు చేస్తున్నటువంటి మేలులే కారణం వారి ద్వేషానికి. తన భార్య అయిన మీకాలు తనను కిటికీల నుండి దింపగా దావీదు పారిపోయి తప్పించుకున్నాడు. ఇటువంటి సన్నివేశము మనకు అపోస్తుల జీవితాల్లో కనపడుతుంది. పౌలు జీవితంలో అపోస్తుల కార్యం 9వ అధ్యాయంలో 22 నుంచి 25 వచనాలు మీరు గమనించండి. పౌలు మరి ఎక్కువగా బలపరచబడి ఈయనే క్రీస్తు అని రుజువుపరచుచు దమస్కులో ఉన్నటువంటి యూదులను కలవరపరిచాడట. అనేక దినములు గతించిన పిమ్మట యూదులు అతన్ని చంపని ఆలోచింపగా వారి ఆలోచన సౌలునకు తెలియవచ్చెను. వారు అతన్ని చంపవలనని రాత్రింబగళ్ళు ద్వారముల యొద్ద కాచుకొనుచుండిరి. ఈ దినాల్లో ఉపయోగించేటువంటి ఆ భాషతో చెప్పాలంటే రెక్కి నిర్వహించారు అంటూ ఉంటారు. ఇదేదో ఆకస్మికంగా జరిగింది కాదు, ప్రీ ప్లాన్డ్గా ముందుగానే రెక్కి నిర్వహించి ఆ తర్వాత చంపేశారని. ఈ సందర్భంలో కూడా పౌలు శిష్యులు అతన్ని రాత్రివేళ తీసుకుని పోయి గంపలో ఉంచి గోడగుండా అతన్ని కిందికి దింపిరి.
ఇటువంటి అనుభవాల గుండా మీరు కూడా వెళ్తూ ఉండవచ్చు. ఈ సమయంలో పాఠం వింటున్నటువంటి ఆ ప్రియులకు ఒక మాట జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. ప్రవక్త అయిన యెషయా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. 52వ అధ్యాయంలో 3వ వచనంలో యెహోవా ఇలా సెలవిచ్చుచున్నాడు, మీరు ఊరికయే అమ్మబడితిరి కదా, రూకలియకయే మీరు విమోచింపబడెదరు. అలాగే 5వ వచనం అంటుంది, నా జనులు ఊరికయే కొనిపోబడి ఉన్నారు, వారిని బాధపరచువారు వారిని చూచి గర్జించుచున్నారు. అయితే వాగ్దానం ఏమిటి? రూకలియకయే మీరు విమోచించబడు. ప్రవక్త ద్వారా చెప్పబడినట్టుగా యెషయా గ్రంథం 55వ అధ్యాయంలో కూడా, దప్పిగొన్న వారులారా నీళ్ళ యొద్దకు రండి, రూకలు లేని వారులారా మీరు వచ్చి కొని భోజనం చేయండి, రండి, రూకలు లేకపోయినను ఏమీ ఇయ్యకయే ద్రాక్షరసమును పాలను కొనుడి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన విమోచన క్రయధనాన్ని ఆయన చెల్లించారు. శాశ్వతంగా పాపమునకు దాసులుగా ఉండుటకు మనం అమ్మివేయబడ్డాం. తన స్వరక్తమిచ్చి ఆయన మనల్ని సంపాదించారు. ఆయన స్వాస్థ్యముగా మనల్ని మలిచారు. మనం ఇప్పుడు క్రీస్తు సొత్తు. మన విమోచన క్రయధనం పూర్తిగా చెల్లించబడింది. దావీదును చంపేదానికి వచ్చిన మనుషుల గురించి దావీదు అంటున్నాడు 59వ కీర్తన 6వ వచనంలో, సాయంకాలమున వారు మరలా వచ్చెదరు, కుక్కవలే మరుగుచు పట్టణం చుట్టూ తిరుగుచుందురు. అయితే దేవా వారిని చంపకము అంటున్నాడు. కారణం ఏమిటంటే నా ప్రజలు దాన్ని మర్చిపోదురేమో. మా కేడమైన ప్రభువ, నీ బలము చేత వారిని చెల్లాచెదురు చేసి అణగగొట్టుము. శత్రువు యొక్క సమూల నాశనాన్ని దావీదు కోరడం లేదు, కానీ వారి శత్రువు మీద దేవుడు పగ తీర్చుకొనుట వారి కనబడుతూ ఉండాలి. మరి ఈ ప్రమాదం నుంచి దావీదు ఎలా బయటపడ్డాడు? 59వ కీర్తన 10వ వచనం చూడండి. నా దేవుడు తన కృపతో నన్ను కలుసుకొనెను, నా కొరకు పొంచి ఉన్న వారికి సంభవించిన దాన్ని దేవుడు నాకు చూపించును. దేవుడు తన కృపతో దావీదును కలుసుకున్నాడట. కీర్తనల గ్రంథం 21వ అధ్యాయంలో 3వ వచనంలో కూడా ఇలా అంటాడు దావీదు, శ్రేయస్కరమైన ఆశీర్వాదముతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు అని. పాత నిబంధన కాలం గనుక దేవుడు వారితో ఉండెను, దేవుడు వారితో నడిచెను, లేదా దేవుడు వారిని ఎదుర్కొనెను అనే మాటలు మనకు వినపడతాయి. మరి కొత్త నిబంధన విశ్వాసులుగా సంఘముకున్నటువంటి ఆధిక్యత ఏమిటి? అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులతో మాట్లాడుతున్నప్పుడు మొదటి అధ్యాయంలో ఇలాగ అంటున్నాడు, ఆయన ఆ బలాతిశయం చేత క్రీస్తును మృతుల నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వం కంటెను, ఈ యుగమునందు మాత్రమే కాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. మరియు సమస్తము పైన ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. ఆయన దావీదుకు చూపినటువంటి శాశ్వత కృపను మీకును చూపించి ఆయన బలమును గురించి మీరు కీర్తించినట్లుగా, ఆయన కృపను గురించి మీరు ఉత్సాహగానం చేయునట్లుగా దేవుడు మీకును ఎత్తైన కోటగా ఉండి మీ శత్రువుల చేతుల నుండి మిమ్మల్ని విడిపించును గాక. దైవ కృప మీ ఆత్మలను కాయును గాక. God bless you. God bless you.